హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం BODMAS problems ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ప్రతి ఎగ్జామ్లో ఈ బిట్ ఖచ్చితంగా వస్తుంది, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా వినండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. BODMAS అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. బి అంటే ఏమో బ్రాకెట్స్. బ్రాకెట్స్లో కూడా టైప్స్ ఆఫ్ బ్రాకెట్స్ ఉంటాయి. ఫ్లవర్ బ్రాకెట్, ఇట్లా మళ్ళీ ఇటువంటి బ్రాకెట్, ఇది flower bracket, open bracket, close brackets అని ఉంటుంది. ఓ అంటే ఆర్డర్ ఆఫ్, డి అంటే డివిజన్, నెక్స్ట్ ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే అడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్. మీ అందరికీ తెలుసు కానీ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అంతే. Next question, question number one, A minus bracket B minus flower bracket B minus A plus B, మళ్ళీ క్లోజ్, మొత్తం open bracket close, flower bracket close, ఈ బ్రాకెట్ క్లోజ్. ఓకేనా? కాబట్టి దీన్ని ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఇక్కడ చూడండి, ఆర్డర్ ఆఫ్ ఉంది, ఆఫ్ ఉంది, ఆఫ్ ఉంది అంటే బ్రాకెట్స్ ఉన్నాయి కదా. ఫస్ట్ బ్రాకెట్స్, నెక్స్ట్ ఆఫ్. కాబట్టి ఈ బ్రాకెట్స్ ఉన్నాయి, ఫస్ట్ మనము వీటిని చేయాలి. ఇప్పుడు ఏ మైనస్ ఉంది, ఈ విధంగా చేయొద్దు, ఫస్ట్ లోపల బ్రాకెట్స్ కంప్లీట్ చేయాలి. ఇక్కడ చూడండి, A minus B minus B minus, ఇప్పుడు ఈ బ్రాకెట్ ఓపెన్ చేసి minus into plus minus A minus B, ఈ బ్రాకెట్ ఓపెన్ అయిపోయింది, మైనస్ లోపలికి అప్లై చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఓన్లీ ఫ్లవర్ బ్రాకెట్ మిగిలింది, ఈ ఓపెన్ బ్రాకెట్. నెక్స్ట్ అగైన్ ఈ బ్రాకెట్ మనం ఓపెన్ చేద్దాం. ఏ మైనస్ బి మైనస్, ఈ బ్రాకెట్ తీసేస్తున్నా, minus into plus B minus B, minus into minus A plus A, minus into minus B plus B. ఈ బ్రాకెట్ అయిపోయింది, ఎందుకంటే మైనస్ లోపలికి అప్లై చేశాను కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ ఏ మైనస్, ఇక్కడ చూడండి ఒకసారి, minus B plus B minus B get cancel, మిగిలిన ఏంటి ఏ ప్లస్ బి ఓన్లీ మిగిలినవి, ఇవి ఇక్కడ వేసుకున్నాం. నెక్స్ట్ ఏ మైనస్, ఈ మైనస్ అనేది లోపలికి అప్లై చేస్తున్నా, A minus A minus into plus minus A minus into minus B plus B minus B minus B, ఇక్కడ plus A minus A get cancel, answer ఏంటి minus B, minus B is answer. ఈ విధంగా చేయాలి BODMAS problems. Next problem చూద్దాం. Five A minus, second problem, five A minus four B minus two B, ఇక్కడ bracket two B minus bracket three A minus two B bracket close, flower bracket close, open bracket close. కాబట్టి దీన్ని ఏ విధంగా చేయాలంటే ఫస్ట్ ఇవి ఇది చేయాలి, ఎందుకంటే లోపల బ్రాకెట్ని మనం ఫస్ట్ చేయాలి, తర్వాత బ్రాకెట్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేయాలి, తర్వాత డివిజన్ చేయాలి, తర్వాత మల్టిపుల్ మల్టిప్లికేషన్, తర్వాత అడిషన్, తర్వాత సబ్ట్రాక్షన్, ఏది ఉంటే అది చేయాలి. ఇక్కడ మైనస్ ప్లస్ ఏ ఉన్నాయి కాబట్టి ఓన్లీ అవే చేద్దాం, డివిజన్ ఇట్లా లేదు కాబట్టి విడిచిపెద్దాం. అటువంటి ప్రాబ్లమ్స్ కూడా వేసుకుందాం. Five A minus four B minus bracket two B, ఇప్పుడు ఈ బ్రాకెట్ ఓపెన్ చేద్దాం, మైనస్ అప్లై చేద్దాం. Minus three A Minus into minus plus, plus two b. ఈ బ్రాకెట్ అయిపోయింది. Next flower bracket open bracket పెట్టేసుకున్నాం. నెక్స్ట్ దీన్ని చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, two b plus two b plus two b four b అవుతుంది. నెక్స్ట్ స్టెప్లో ఇద్దాం. Five a minus four b minus flower bracket two b two b four b minus three a. Next five a minus four b, ఈ బ్రాకెట్ మైనస్ లోపలికి అప్లై చేస్తున్నా, minus four b minus into minus plus plus three a bracket close. ఇక్కడ చూడండి, four a plus four a minus four b get cancel, మిగిలింది ఏంటి ప్లస్ త్రీ ఏనే మిగిలింది. కాబట్టి five a minus into plus minus three a minus plus five a minus three a ఏమవుతుంది plus two a. Answer is two a. అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ చిన్న ప్రాబ్లం వేసుకుందాం. Minus x bracket minus of minus of minus of x minus close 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 close. ఎన్ని బ్రాకెట్ క్లోజ్? మూడు బ్రాకెట్ క్లోజ్. ఓకే, ఇప్పుడు దీన్ని ఏ విధంగా చేయాలి? ఇక్కడ చూడండి, minus x minus of minus of minus into minus plus x కాబట్టి plus x close close close. Next minus x minus of minus minus into plus plus x minus x కదా, లోపల అప్లై చేసి minus x, this close close two brackets. Next minus x minus into minus plus plus x, after minus x plus x get cancel zero. ఈ విధంగా మీ ప్రాబ్లమ్స్ అర్థమైన అనుకుంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి లెసన్కి సంబంధించిన కాన్సెప్ట్స్ నేను ప్లేలిస్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇది main purpose D S C and TET all competitive exams. వీటికి రిలేటివ్ ప్రాబ్లమ్స్ నేను వీడియో తీసి సెండ్ చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే అది డీటెయిల్గా ఉన్నది. ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశా కదా త్రీ ప్రాబ్లమ్స్, వాటిలాగానే రిమైనింగ్ ప్రాబ్లమ్స్ కూడా ఓన్లీ వీడియో పెట్టాను, ఆడియో ఇవ్వలేదు, ఎందుకంటే సేమ్ యాస్టీస్ వాటిలాగానే ఉన్నాయి ప్రాబ్లమ్స్ అని. ఈజీ ప్రాబ్లమ్సే, కాన్సెప్ట్ తెలిస్తే అర్థమవుతుందని నేను వీడియో షేర్ చేశాను. ఇక్కడ క్వశ్చన్స్ మీరు ఈ క్వశ్చన్స్ ఆన్సర్ కావాలనుకుంటే క్వశ్చన్స్ అప్పుడు పాస్ చేయండి వీడియో, క్వశ్చన్స్ రాసుకొని ఆన్సర్స్ మీ బుక్లో నోట్ చేసుకోండి. అప్పుడు ఆన్సర్స్ ట్రై చేస్తే కరెక్టా కాదో తెలిసిపోద్ది కదా. ఈ BODMAS ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో వస్తుంది, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా యూజ్ అవుతుంది. TET అండ్ DSCలో ఖచ్చితంగా వస్తుంది. పోయినసారి DSCలో BODMAS problems ఇచ్చారు, గ్రూప్స్లో కూడా BODMAS problems ఇస్తారు. ఏ ఎగ్జామ్ అయినా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా చేయండి. మీకు ఆన్సర్ రానప్పుడు ఈ కాన్సెప్ట్ తెలియలేదు మేడం అంటే కామెంట్లో తెలియజేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఖచ్చితంగా. మళ్ళీ వీడియో మళ్ళీ చేసి ప్రతి ఎగ్జాంపుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇవి ఈజీ ప్రాబ్లమ్స్ అని వీడియో సెండ్ చేశాను, వాయిస్ ఇవ్వలేను. ఎవరైనా వాయిస్ కావాలనుకుంటే మళ్ళీ మెసేజ్ చేయండి కామెంట్లో. Okay, thank you.
Father came.